రేపు షాపింగ్ పోదాం, కొనిత్తా, కొని అంటలేను, కానీ ఒక్కటే చీర, ఒక్కటే చీర, ఒక్క చీర కంటే ఎక్కువ లేనే లేదు. అర్థమవుతుందా? ఓకేనా?
A few moments later.
ఒక్క చీర అని చెప్పి రెండు చీరలు, ఒక లంగా తీసుకుంది. రెండు చీరలు, ఒక లంగా తీసుకుంది.
खत्म, bye bye, tata, good bye, गया।
షాపింగ్కి పోయేది ఉన్నది. ఇక ఈరోజు అంటే శుక్రవారం కదా, వీడియో లేదు తీయడానికి. అంది తొందర తొందర ఫినిష్ చేసుకొని షాపింగ్కి పోయేది అయితే ఉన్నది. ఇక మా లత పిన్ని ఏమో ఇంట్లో ఉన్నది, రెడీ అవుతుంది షూటింగ్ అయితే అయిపోయినాక. ఇక మా అమ్మ శివయ్యడేమో చదువుతుండు అన్ని షూటింగ్ చేసుకోవడానికి. జల్దీ జల్దీ రెడీ. నేను టైంలో కూడా షాపింగ్ అయితే ఇడిచిపెడతలేదు జాన్ అయితే. అత్త అత్త అని పట్టుబడుతుంది. అమ్మ అద్దు, నేను కూడా అద్దు అన్న. లేదు లేదు నేను అత్త అత్త అని పట్టుబడుతుంది. ఈయనే కాదు దగ్గరనే కానీ అంటుంది. ఇక మేమైతే షాపింగ్ అయితే పోతున్నాం అన్నమాట. ఇప్పుడు టైము మిట్ట మధ్యాహ్నం 2 అవుతుంది. <laughs> మిట్ట మధ్యాహ్నం అంటారా? సరే షాపింగ్ వెళ్తున్నాం. ఇలా ఎంత ఖర్చు అవుతుందేమో. మమ్మీ ఏం చేస్తున్నావు? ఏం కావాలి? పో నువ్వు తీసుకుంటా కదా, ఒకటి తీసుకో ఇక. 200లోనే, 200లోనే.
అర్థం కాలే.
నన్ను మంచిగా మరి యూట్యూబ్ ఛానల్ లైక్ కొడతాను మంచిగా.
తీసుకుంది ఆల్రెడీ ఇటువంటి ఒకటి తీసుకున్నావు కదా అప్పట్లా. 10 నిమిషాలు అవుతుంది.
నీకా? రెండు.
రెండా?
మంచి కొడుతుందా మీది? అలా కలర్లు తీసుకో మరి. ఊకుకే కట్టుకుంటావా? ఇలా కలర్స్ ఉంటాయి మీకు. తీసుకో, తీసుకో నువ్వు. ఏది?
తీసేసింది.
వాళ్ళు తీసేసారు.
జాని.
ఏయ్ జానీ, ఈ రెడ్ తీసుకుంటావా? ఇది అది వేరే కలర్ తీసుకో. ఇది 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 మంచి కొడుతుంది. ఇటు సైడ్. ఇది ఆల్రెడీ సేమ్ అది ఏది పాప బర్త్డేకి వేసినాం చూడు, బ్రౌన్ కలర్. అదేంటిది మెరూన్, ఫుల్ మెరూన్ ఇది. దగ్గిటు ఉంది, దగ్గిటు గిద్దా. తినది లంగోని ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్ అన్నట్టు. చిన్ని ఎత్తుకుతున్నా కూడా దొరుకుతలేవు కదా మా పాపకి. అయ్యా, దాని పాపని తీసుకో. కావాలా అది? ఉండనా అమ్మ? నీ అయినాయా అమ్మ? నీది అయిందా? ఇవాళ నువ్వు తీసుకుంటావా తీసుకోవా? సరే పెట్టుకో, వేసుకో, మీద వేసుకో.
1500 ఇప్పుడు దానికి. ఓకేనా అమ్మ? ఉన్నానా? మంచిగా ఉంటుందా శ్రీమంతానికి? ఓకేనా? మొత్తానికి అయితే మా షాపింగ్ అయితే అయిపోయింది అన్నమాట. నిన్న చూపిస్తా అనుకున్నా, బట్ ఏంటంటే రావడానికి నైట్ అయిపోయింది. ఇక నైట్ వీడియో మంచి రాదని ఈరోజు చూపిస్తున్నాను అన్నమాట. ఒక్క చీర అని చెప్పి 2 చీరలు, ఒక లంగా తీసుకుంది. నా పైసలన్నీ ఆగం. అయితే ఈరోజు మేము ఏమేమి తీసుకున్నామో అది మీకు చూపిస్తాను అనుకుంటున్నాం. ఏమైంది, ఎందుకు డల్లుగుంటున్నావు? ఏమైంది, ఎందుకు డల్లుగుంటున్నావు?
ఏం లేదు.
ఈ వీడియో కోసం అన్నా మంచిగా ఉండొచ్చుగా. కాదు ఫ్రెండ్స్, నిన్న అయితే ఏమైందంటే నిన్న షాపింగ్కి పోయి వచ్చినాం. నైటు జాన్ ప్రెగ్నెంట్ అయిందని చెప్పినాం కదా, ఆ విషయంలో ఒక 2-3 కామెంట్లు వచ్చినాయి, బ్యాడ్ కామెంట్లు. అంటే ఏంటి, మీకు సిగ్గుందా కొద్దిగానన్నా, మీకు ఏమైనా తెలివి ఉందా, మీరంతా వేస్ట్గా లేరు, ఆ పాప తర్వాత పాప అవసరమా మీకు అనుకుంటా ఒక 2-3 కామెంట్లు వచ్చినాయి. ఇక దానికి ఆ కామెంట్లు చూసి నిన్నటి నుంచి డల్లు ఉంటుంది. ఏమంటుందంటే, నాకు అద్దు, నేను టాబ్లెట్ వేసుకుంటా, నాకు అద్దు, నేను టాబ్లెట్ వేసుకుంటా, ఆపరేషన్ చేసుకుంటా, నాకు అద్దు అని అంటుంది. ఇంకా ఆ విషయం కాడ ఎవరైనా అంతా ఫీల్ అవుతారా? అది పట్టించుకోకు, ఇక అది పట్టించుకోకు, దాని గురించి పట్టించుకోకు. ఏమనంటే ఏమంటుంది, నేను టాబ్లెట్ వేసుకుంటా, నాకు అద్దు, ఇక మళ్ళీ 2-3 సంవత్సరాలు వేసుకుందాము అని అంటుంది. ఇక మనం అట్లా చేసుడు తప్పని చెప్తున్నా. ఈ నిన్న నుంచి ముఖం అంతా అట్లా పెట్టుకుంటుంది. ఇక అది ఓని గివిటి గురించి చూడు ఫస్ట్, సరేనా? సో జాన్ అయితే లంగావోణి కొనుక్కున్నది. మా పాపలకు, అలాగే మా బేబీకి, మా అమ్మ కూడా కొన్నాము. అలాగే నెక్లెస్లు అవన్నీ కూడా తీసుకున్నాము. చూడురి ఎట్లున్నాయో చెప్పురి. నవ్విగా నాకు చెప్పు, నీ ఫస్ట్ ఏం చెప్తావు
చెప్పు నువ్వే.
చెప్పు, ఏంగా చెప్పు, ఇగో ఇట్లా చేయొద్దు.
ఇప్పుడు నువ్వు చెప్పిగా.
చెప్పు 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 చెప్పు. మేము ఎప్పుడు పోయినా షాపింగ్ కిషన్ షాపింగ్ మాల్కే పోతున్నాం, ఎందుకంటే మాకు నచ్చినవి దొరుకుతున్నాయి అన్నమాట. నవ్వు ఒకసారి నవ్వు. ఇంగో ఇది చీర జానుకు నచ్చిందంట. వద్దు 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 అని అన్నది. ఆహా, కావాలి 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 అన్నది. నేను వద్దు వద్దు అని అన్నా. ఇక ఫైనల్గా మా అమ్మ ఇదే చీర కొనుక్కోమంటే కొనుక్కున్నది. ఇది ఒక్కటి జానిది.
మాట్లాడమ్మా, మాట్లాడాలి.
ఇది ఇంకొకటి. ముఖము ఉండకే డైరెక్ట్ మాట్లాడేసే ఇక నువ్వు, అది అయిపోయింది ఇక, అది పట్టించుకోకు, నేను చెప్తున్నా అది పట్టించుకోకు. ఇగో ఇవైతే జానీ 2 చీరలు అన్నమాట.
ఇది హాఫ్ శారీ.
అండ్ లాస్ట్ ఇది హాఫ్ సారీ.
ఇది జానుది హాఫ్ సారీ అన్నమాట. ఇంకొకటి దాని మీద చున్నీ ఇది.
చున్నీ.
సో అయితే మీకు చెప్పాలా, నువ్వే చెప్పు ఇది ఎక్కడ కొనుక్కున్నావు, ఏం చేసినావని చెప్పు.
మీషోలో ఆర్డర్.
సో అయితే జాన్ ఏం చేసిందంటే అట్లా చూసుకుంటే చూసుకుంటే పోతే ఒక లంగోని చూసింది. చూసినాక దాని రివ్యూస్ కూడా చూసింది. ఇలా అబ్బా లంగోని ఎగ్దమ్ ఉంది కానీ ఏం చేసిందంటే ఒకసారి ట్రై చేస్తా అని ఏం చేసింది, మీషోలో ఆర్డర్ చేసింది అన్నమాట. ఈ లంగోని ఆర్డర్ చేస్తే వచ్చింది. ఏకదమ్ అంటే ఏకదమ్ వచ్చింది. ఆ ఫోటోలు ఎట్లా ఉందో నా డైరెక్ట్ కూడా అట్లనే ఉంది. సో అందుకే ఆ జాను అది చూసి ఆర్డర్ చేసుకున్నది, స్టిచ్చింగ్ కూడా చేయించుకుంది.
అండ్ చాలా మంది instagram కూడా రీల్స్ పోస్ట్ చేసిర్రు ఈ లంగా ఓని హాఫ్ శారీ గురించి. అందుకే
ఒకవేళ మీరు ఇట్లా ఈ లంగోని ఇట్లా కావాలనుకుంటే నాకు instagram Mini Star Sagarలో అయినా జాను పాప 1916లోనైనా ఆ instagram message చేయండి.
మెసేజ్ చేయండి.
అది మీషోది మీకు లింక్ పంపిస్తా. ఏకదమ్ అంటే ఏకదమ్ ఉన్నది. కేవలం ఎంత అనుకుంటుంది, జాను కొనుక్కున్నప్పుడు 1034 రూపాయలు, ఇప్పుడు 988 సంథింగ్ ఎంత వచ్చింది.
ఇప్పుడు 900కి వచ్చింది.
ఏకదమ్ అంటే ఏకదమ్ క్వాలిటీ ఉంది. ఇది జానుది.
ఈ ఓని అయితే సూపర్ వచ్చింది, బాగుంది.
ఇది కలర్ కాంబినేషన్ అయితే ఏకదమ్ ఉన్నది, జానుకు మంచిగా ఉంటుంది అనిపించింది. ఇగో
మనం బయట ఎట్లా కొంటామో సేమ్ అట్లనే వచ్చింది.
ఇవి జాని అన్నమాట. ఇవి రెండు చీరలు, అలాగే ఈ లంగా ఓణి. ఈ లంగా ఓణి అంటే ఈ లంగా ఓణికి మళ్ళీ బదులు ఏం తెచ్చుకున్నది అది చూపించావా?
ఇప్పుడు ఈ మధ్య హాఫ్ శారీ డల్ అయిపోతుంది కదా కట్టుకుంటే, అందుకే అందరూ ట్రెండ్ ఫాలో అవుతారుగా. నేను ఎప్పటి నుంచో అడుగుతున్నా, పెళ్ళైన ఫస్ట్ నుంచి అడుగుతున్నా can can skirt కావాలని.
ఇగో దీన్ని ఏమంటారు
సో ఈసారి ఇది వేసుకున్నాక లంగ్ వేసుకుంటే చాలా బాగా అంటే లుక్ బాగుంటుంది అని.
అంటే దీని యూజ్ ఏంది? ఇది వేసుకొని లంగా వేసుకుంటే గుబురు గుబురు వస్తుందా?
సూపర్ ఉంటుంది.
దీనికి ఇంకా దీని ఏమన్నా ఉన్నదా? ఇంకా ఆర్డర్ తీసుకుంది ఇక నెక్లెస్ ఉండేదా
ఇంకా ఏం లేదు, ఇది
నీకో దాని మీద నుంచి ఇది ఒక చైన్ ఆర్డర్ వేసుకుంది.
చైనా
ఇది కూడా మీషోలోనే.
అంటే అది వట్టిగా ఆర్డర్ చేసుకున్నా పనికి వస్తుందని అప్పుడప్పుడు
అలాగే ఇది ఎప్పుడుదో, ఇది పోయిన సంవత్సరం ఆర్డర్ చేసుకున్నది.
దానికి సెట్.
ఇదైతే దీనికి సెట్ అవుతుందని అనుకోకుండా గ్రీన్ కలర్ గ్రీన్కి సెట్ అయింది. ఈ సంవత్సరం కొనుక్కోవడానికి మిస్ అయింది. నా కోసం పైసలు
కొనుక్కోవడానికి మిస్ అయిందని నేను ఆల్రెడీ కొనుక్కున్నా.
ఇవన్నీ నెక్లెస్లు ఉన్నట్టు. ఇవి కూడా మీషోలోనే తీసుకుంది. అప్పుడు మేము కొనుక్కున్నప్పుడు 1298 రూపాయలు సంథింగ్ ఎంత పడ్డది. ఇదేమో ఇవి మూడు వచ్చినాయి.
ఇది దానికి సెట్.
వడ్డానం.
ఇక ఇది పక్కకు పెడితే, ఈ నెక్లెస్ గురించి పక్కకు పెడితే, సో ఇప్పుడు జాన్కైనా ఖర్చు ఏంటంటే దీనికి 500, అంటే 498 రూపాయలు సంథింగ్ ఎంత ఉంది, 500. ఇది లంగోనికి ఏమో 1034 రూపాయలు, 1000 రూపాయలు అనుకో, 1500. ఇంకా
చైన్ 200,
చైను 200. అట్లనే ఇంకేమి అందులో స్టిచ్చింగ్కి దానికి దీనికి 500 రూపాయలు, 500 500 1000 రూపాయలు, ఇవి 1000 రూపాయలు 1500, ఇవి 2000, ఇది 200 2200. ఈ రెండు చీరలకు, ఈ రెండు చీరలు సేమ్ ఉన్నాయి.
చీరలు 1000 రూపాయలు.
ఒక చీరకు 1000, ఈ చీరకు 1000, 1000 రూపాయలు. అంటే 1000 రూపాయలు అంటే ఒక్క 1000 రూపాయలు అనుకో, 2000 రూపాయలు అన్నట్టు. ఇది తీసుకున్నది ఎందుకైనా మంచిగా తీసేసుకోమన్నా. మొత్తం ఎన్ని? 4200 రూపాయలు తిన ఖర్చు ఓన్లీ తినయి.
అయ్యో ఇది చెప్పడం మర్చిపోయినా, దానికి
ఇది వెనక జడకంట, దానికంటే దేనికి అది
హాఫ్ శారీకి సెట్ బతుకమ్మ రోజు రెడీ అవ్వడానికి.
తీసేయి. ఇది జాని పక్కకి అయిపోయినాయి. ఇప్పుడు అమ్మాయి చూపించేసాయి, అమ్మాయి చూపించు.
మా అత్తమ్మ చీర
సో ఈ చీర సేమ్ జానుకున్నది, ఆ అన్నప్రసన్న కట్టుకున్నది కదా బ్రో, ఇదే చీర ఇస్తారు అనుకున్నారు.
అయితే నా చీర మెరూన్ కలరా వంకాయ కలర్ కావచ్చు, సేమ్ మంచిగా ఉందని
కాదు, మా అత్తమ్మ అంటున్నా, ఇలా మా అమ్మకు నచ్చింది.
సేమ్ నాకు అలాంటి చీరనే కావాలని నిన్న ఎంతసేపు వెతికినాం, వీడియోలో చూడుర్రి మీరు.
సేమ్ యాజ్ it is అదే దొరికింది, అదే చీర దొరికింది. మా అమ్మ మంచిగా ఫీల్ అయింది. ఇది ఒక చీర ఎంత? 788, 888.
అండ్ ఇదొక చీర
ఇది ఒక చీర ఫిక్స్ రేట్, ఇది 1000 రూపాయలు మా అమ్మది. క్లెంచ్.
బాగుంది, ఇది బ్లౌజ్
ఇది 1000 రూపాయలు మా అమ్మది. అలాగే ఇంకొక చీర, ఇది మా అమ్మకు బాగా నచ్చిన చీర, అలాగే నాకు కూడా నచ్చిన చీర. మా అమ్మ ఇది బతుకమ్మ కట్టుకుంటుందట.
బాగుంది.
దీనికి ఎంతనో పెయిన్ తీసేసినట్టుంది. దీనికి కూడా 888. అయ్యి నాకు తెలిసిన నేనేమో ఇదేమో మా అమ్మ సెలక్షను, ఇదేమో నా సెలక్షను. అమ్మ ఇది తీసుకో అమ్మ మంచిగా కొడుతుంది అమ్మ అంటే సరేరా కొని తీసుకుంటా అన్నది.
ఇందులో రెండిట్లో ఏది మంచిగా ఉందో చెప్పుర్రి.
ఇక మా అమ్మకు కూడా 3 కొనిచ్చిన, జాను కూడా 3 కొనిచ్చిన. ఇగో ఇది మా అమ్మ బతుకమ్మ కట్టుకుంటుందట ఇది.
చీరలు
సో అండ్ బేబీ చించు
బేబీ సేమ్ టు సేమ్ పిన్ని, నాకు కూడా నీలానే కావాలి పిన్ని,
same as the same Jaanu బేబీ కూడా మేమే ఆర్డర్ చేసినాం అన్నట్టు. ఎందుకంటే ప్రతి బతుకమ్మ పండుగ బేబీకి మా చాందినమ్మకు మేమే కొనిస్తాం అన్నట్టు. సేమ్ అది
పిన్ని నాకు సేమ్ నీ లెక్కనే కావాలి పిన్ని, నాకు సేమ్ నీ లెక్క కావాలి, గాజులు ఏదన్నా సరే నీ లెక్కనే కావాలనుకుంటా ఏడ్చింది అనమాట.
అది మా పాప ఏడుతుంది.
ఇగో ఇది మా బేబీది అన్నమాట. సేమ్ మా బేబీది కూడా అంతే ఖర్చు అయింది. అంటే ఆ ఖర్చు అంతా మేము పెట్టుకోలేదు, ఓన్లీ అయితే ఈ లంగావోనే మేము కొనిచ్చినాము. ఇక అవన్నీ వాళ్ళే తీసుకున్నారు.
అండ్
దీనికి 1000 రూపాయలు, అంటే 988 అంటే 1000 రూపాయలు అనుకో. ఇది కూడా మీషో నుంచి ఆర్డర్ చేసిన. సో అండ్ ఇలా ఇగో ఇది మా చాందిని పాపకి, ఇది కూడా నేను మీషో నుంచే ఆర్డర్ చేసిన.
ఇది కూడా
క్వాలిటీ అయితే ఏకదమ్ అంటే ఏకదమ్ ఉంది. ఇదే డ్రెస్ని సేమ్ యాజ్ చేసిన డ్రెస్ని ఎలా షాపింగ్లో అడిగితే 800 ఎంతో చెప్పారు. కానీ ఇది ఎంత పడ్డది అంటే 497 రూపాయలు మీషోలో. మంచిగా ఉంది.
చాందినమ్మకి.
నాకేమనిపిస్తుంది అంటే షాపింగ్ పోయే బదులు మీషోలో ఆర్డర్ చేసుకుంటే అయిపోతుంది అని అనిపించింది. ఎందుకంటే ఈ లంగా ఓని ఈ డ్రెస్ ఇస్తే అట్లా అనిపించింది అన్నమాట.
మంచిగా వచ్చింది.
ఇక లాస్ట్ అండ్ ఫైనల్ మా జానవి పాపవి.
మా చిన్ని పాపది మంచిగా కనబడుతుంది.
ఇది కొంచెం లైటింగ్ ఇంకా లైటింగ్ అవుతుంది. ఇది పింక్ కలర్, లైట్ పింక్.
ఇది మా చెల్లె కొనిచ్చింది.
ఇది ఇది
సేమ్ నాకు మా అత్తమ్మకి జాను పాపకి 3 3.
<laughs> నేను కొంటామనుకున్నా కానీ ఇంకా ఎందుకు తీయని అనిపించి సైలెంట్ ఉన్నా. ఇగో మా పాపకి ఇవి గాజులు,
అండ్ జాను పాపకి గాజులు, మెడలో
మెడలో చైను. ఇంకేమైనా ఉన్నాయా?
అంతే.
ఏం లేవు. ఇక ఇదైతే ఇది మా దసరా షాపింగ్ అన్నమాట, బతుకమ్మ దసరా షాపింగు.
ఆ కుప్ప ఇటు తీసుకురా.
అద్దిగా ఇది మా బతుకమ్మ దసరా షాపింగ్. ఇది మా ఇంట్లో ఒక పెద్ద షాపు ఇది మొత్తము. జానీ, అమ్మాయి, బేబీ, చాందిని కలిసి నాకు తెలిసినంత లెక్క అయితే వేయలేను, దగ్గర దగ్గర 8,000 9,000 అయితే అవుతాయి. మీ అందరికి ఒక డౌట్ రావచ్చు, బ్రో మరి అందరు ఊహించారు మరి నువ్వు కొనుక్కోలేవా అని అనుకుంటారు మీరు ఖచ్చితంగా. ఇక నాకేం అవసరం లేదు, వాళ్ళకుంటే వాళ్ళు, నాకు అద్దు.
అయినా మీరేమన్నా బతుకమ్మ ఆడతారా?
అయినా నాకు ఆల్రెడీ ఒక 2-3 డ్రెస్సులు కొత్తవి ఉన్నాయి, ఇక అదే వేసుకుంటా. ఇక ఇది అయితే మా షాపింగ్ అన్నమాట.
మా పాప అయితే ఈ గాజులు నిన్న షాప్లో చిన్న ఘోరం చేయలే, గాజుల కోసం ఏడ్చింది పాపం.
అంటే ఇట్లా పెట్టినాము, పెట్టినాం తీసేటప్పుడు ఏడ్చింది, ఇక అందుకే కొనేసినాం అన్నమాట. ఇక ఇది మా దసరా షాపింగు, మా బతుకమ్మ షాపింగు. ఒకవేళ మీరు ఇట్లా షాపింగ్ చేస్తే మీ అమౌంట్ ఎంత ఖర్చు అయింది, మీ ఫ్యామిలీకి ఎంత ఖర్చు అయిందో అది కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా? ఇప్పుడైతే కొంచెం హ్యాపీ మూమెంట్ ఉన్నది, మళ్ళీ తర్వాత వీడియో తీసేసినాక డల్ అయినా అనుకో మంచిగా ఉండేది చెప్తున్నాను నేను.
ఎంతన్నా బాధ అనిపిస్తుంది కదా.
ఏమంటే ఆ బాధ అనిపిస్తుంది, ఏం చేస్తుంది, నాకు అద్దు ఇక టాబ్లెట్ వేసుకుంటా నేను, 2 సంవత్సరాల తర్వాత వేసుకుందాం అని అంటుంది. ఏమైనా మైండ్ ఉంది తనకి. ఇక ఓకే ఫ్రెండ్స్, ఇది మా షాపింగ్ అన్నమాట. Love you all, bye.